దేవతనయా క్రీస్తునాదుండా, అయ్యో పాపులాకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. దేవతనయా క్రీస్తునాదుండా, అయ్యో పాపులాకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, ప్రాణదానము చేసినావా దేవా, పరలోకము తెరచినావా. దేవుడే నిన్ను పంపినాడా.
కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కడిగి పావన
ప్రేమ పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము ఈ యొక్క గుంటుపల్లిలో దేవుని యొక్క దీవెనలు అనుగ్రహాలు పొందడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఈ పవిత్రమైనటువంటి జపమాల ద్వారా, శిలువ మార్గం ద్వారా, ఈ పవిత్రమైనటువంటి దివ్య పూజ ద్వారా మనము పాల్గొంటూ ఉన్నటువంటి దివ్య సంస్కారాలు, పాప సంకీర్తనము, ఇంతకు ముందే మనం స్వీకరించినటువంటి మన బిడ్డలకి ఇచ్చినటువంటి జ్ఞాన స్నానము, ఈ దివ్య సంస్కారాల ద్వారా దేవుడు ఇక్కడ గొప్ప కార్యాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. మనందరి పాపాల నుండి మనల్ని కడిగి పవిత్రపరుస్తూ ఉన్నాడు. మనల్ని అందరినీ కూడా తన పవిత్రాత్మ చేత నింపుతూ ఉన్నాడు. మరి ముఖ్యంగా ఈ దివ్య పూజలో పాప సంకీర్తనంలో ఏ పవిత్రాత్మ అయితే మీ పాపాలను కడిగిందో, జ్ఞాన స్నానంలో ఏ పవిత్రాత్మ అయితే ఈ బిడ్డల మీదకు దిగివచ్చి వారిని పాపము నుండి కడిగిందో, అదే పవిత్రాత్మ ఇదిగో ఈనాడు ఈ పవిత్రమైన ఈ దివ్య పూజలో ఈ పవిత్రమైన పీఠం మీదకు దిగివచ్చి గోధుమప్ప ద్రాక్ష రసాలను సాక్షాత్తు క్రీస్తుని శరీర రక్తాలుగా మార్చి మనందరికీ నిత్య జీవాన్నిచ్చే ఆహారంగా మరి దివ్య సత్ప్రసాదాన్ని మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. మరి ఆ పవిత్రాత్మ సర్వేశ్వరుడు, ఆ దేవుని శక్తి ఈనాడు ఇన్ని అద్భుత కార్యాలు మన కళ్ళ ముందే చేస్తూ ఉండగా మనమందరం కూడా మేరమర్యాదలతో భక్తిగా ఈ దివ్య పూజలో పాల్గొని ఆ ప్రభు ఇచ్చేటటువంటి ఆ అనుగ్రహాలను, ఆ పవిత్రాత్మ వరాలను నిండుగా మనం పొందుకుందాం. ఆ కరుణామయుడు మనల్ని, మన కుటుంబాలను దీవించాలని, మరి ముఖ్యంగా ఈ సంఘాన్ని ఆశీర్వదించాలని, గుంటుపల్లి సంఘాన్ని ఆశీర్వదించాలని, ప్రతి కుటుంబాన్ని దీవించాలని, మరి ఇక్కడ ప్రజలను దేవునిలో నడిపిస్తున్నటువంటి ప్రసాద్ మాస్టర్ గారిని ఆశీర్వదించి ఆయన కుటుంబాన్ని దీవించి మరి ఆయనకు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి ఈ రోజు ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరిని, సంఘ పెద్దలను, వారి కుటుంబాలను, యవనస్తులందరినీ కూడా దేవుడు దీవించాలని ప్రత్యేక విధంగా ఈ దివ్య పూజా బలిలో మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నా. ఈ పవిత్రమైన ఈ దివ్య పూజలో యోగ్యంగా పాలు పంచుకోవడానికి దేవునికి విరుద్ధంగా మనం చేసిన పాపాలను జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాప హృదయంతో ప్రభు నుండి పాపక్షమాపణ అడుగుదాం. ఈ పవిత్రమైన బలిలో యోగ్యంగా పాల్గొనడానికి ప్రయత్నం చేద్దాం. ఒక నిమిషం మౌనంగా చేతులు జోడించి కళ్ళు మూసుకొని ఒక్క క్షణం మన జీవితాన్ని పరికించి చూచి ఎక్కడెక్కడైతే మనం దేవునికి విరుద్ధంగా జీవించామో వాటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభుని క్షమించమని అడుగుదా, పవిత్రపరచమని అడుగుదా. ఈ పూజాబలిలో యోగ్యంగా పాల్గొని ప్రభు శరీర రక్తాలను భుజించేటటువంటి, ఆయనిచ్చే నిత్య జీవం పొందేటటువంటి భాగ్యాన్ని మనకు దయచేయమని ఆ ప్రభుని ఈ దివ్య పూజలో వేడుకుందాం.
కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కడిగి పావన పరచినావా దేవా. కడకు బూరతో రానయున్నావా, దేవుడే నిన్ను పంపినాడా.
స్వయంగా ప్రభు తన పవిత్రాత్మను పంపించి తన కుమారుని శరీర రక్తాలుగా మారుస్తూ ఉన్నటువంటి గొప్ప పవిత్రమైనటువంటి గడియ. మన మనసులను ఈ యొక్క పీఠం మీద ఉంచుకొని భక్తితో ఈ పూజలో పాల్గొందాం. ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఓటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమును అందుకొని నీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి తన శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆ విధముననే భోజనానంతరము పాత్రమునందుకొని మరల నీకు కృతజ్ఞతావందనములు చెప్పి తన శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చే వరకు వేచి ఉందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగు అప్పమును రక్షణ పాత్రమును నీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బ్రతిమాలుచున్నాము. ఓ ప్రభువా, ఈ ప్రపంచమందంతటా వ్యాపించున్న నీ శ్రీ సభను జ్ఞాపకం ఉంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా జయరావు పొలిమేర పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మును నీ ప్రేమయందు పరిపూర్ణులను చేయుము. ఉత్థానమగుదుమని నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ ప్రేమయందు ఈ లోకమును వీడిన వారందరినీ దయతో నీ రాజ్యములో చేర్చుకొనుము. మా అందరికీ దయచూపుము. దేవుని కన్యతలియగు మరియమాతతోనూ, ఆమె పరిశుద్ధ వరుడు పునీత యోసేపు గారితోనూ, ధన్యులైన నీ అపోస్తులతోనూ, పునీత పేతురు పౌలు గారులతోనూ, పునీత పాద్రే పియో గారితోనూ, పునీత పౌస్తినమ్మ గారితోనూ, పునీత చిన్న తెరేసమ్మ గారితోనూ, పునీత మదర్ మరియానాతోనూ, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితి అయిన సర్వేశ్వర, పవిత్రాత్మతో నేకమయుండు నీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
లోకం యొక్క పాపములను పరిహరించడు ప్రభు. మన మీద ప్రేమతో శిలువ మీద ప్రాణత్యాగం చేసి తన శరీరాన్ని విరగొట్టుకుని రక్తాన్ని చిందించి మన కోసం బలి అయిన కరుణామయుడు, కారుణ్యమూర్తి. ఈ కారుణ్యమూర్తి యొక్క దివ్య శరీర రక్తాలు భుజించి అతడిచ్చే నిత్య జీవం పొందడానికి వచ్చిన మనమందరము ధన్యులము.
కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కల్వరిలో కార్చినట్టి దివ్య రక్తము చేమమ్ము, కడిగి పావన పరచినావా దేవా. కడకు బూరతో రానయున్నావా? దేవుడే నిన్ను పంపినాడా? ధరణిలో నతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి, ధరణిలో నతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి, ధరణికే తించినావా దేవా.
ధన్యులనుగా చేసినావా. దేవుడే నిన్ను పంపినాడా? దేవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులాకై ప్రాణమిచ్చితివా. దేవుడే నిన్ను పంపినాడా? దేవతనయా క్రీస్తునాథుండా, అయ్యో పాపులాకై ప్రాణమిచ్చితివా. దేవుడే నిన్ను పంపినాడా?
ఓ సర్వేశ్వర, ఈ లోకమందు జన్మించు ప్రతి మానవునికి నీవు వెలుగును ప్రసాదించుచున్నావు. మా హృదయములను నీ అనుగ్రహ వైభవముతో ప్రకాశింపచేయుచున్నావు. కావున మహోన్నతులైన నీకు ఆమోదయోగ్యమైన వానిని గురించి మననం చేయుచు, నీకు ప్రీతిపాత్రంగా జీవించుచు, నిజాయితీగా జీవింప, చిత్తశుద్ధితో నిన్ను పూజింప మమ్ములను ప్రేరేపింపుము. మేము భుజించిన నీ కుమారుని శరీర రక్తముల ఈ విందు ద్వారా మేము స్వర్గరాజ్యానికి వారసులమగునట్లుగా దీవించమని నిన్ను బ్రతిమాలుచున్నాము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఆ ప్రభు ఎల్లప్పుడూ మీకు తోడైయుండి మిమ్మల్ని సర్వదా కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.